నేను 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 చాలా చిన్న ఆర్టిస్ట్.
యాక్టర్స్ యాక్టర్స్
నా యాక్టర్స్ అంటారు, మా దగ్గర చాలా మంది బాగా సపోర్ట్ చేస్తారన్న. లాస్ట్ టైం యాక్చువల్గా ఇప్పుడు కాదు కానీ ఇప్పుడు ఆరోగ్యం చాలా క్షీణించింది.
హ్మ్.
కానీ మీకు ఫస్ట్ టైం కాళ్ళు కొన్ని దెబ్బలు తగ్గినప్పుడు ఇప్పుడు గొప్ప గొప్ప వాళ్ళు వచ్చి అందరూ హెల్ప్ చేశారు.
హ్మ్. అవును.
ఆ పేర్లు చాలామంది. అప్పుడు పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు కూడా హెల్ప్ చేశారు, మా డైరెక్టర్ వి వినాయక్ గారు కూడా హెల్ప్ చేశారు, మీరు చేశారు.
మీడియా తరపున మేము కూడా చేసాం అట్లా. హ్మ్.
చాలామంది చిన్న చిన్న యూట్యూబర్స్ వాళ్ళందరూ డబ్బులు వేసుకొని మొన్న వచ్చి వైజాగ్ నుంచి వచ్చి వాళ్ళు కూడా ఇచ్చారు అమౌంట్.
అవును. హ్మ్.
వైజాగ్ సత్య అని ఉంటాడు అప్పుడు అబ్బాయి, అతను గ్యాదర్ చేసుకొచ్చి పాపం నలభై వేలు హెల్ప్ చేశాడు అతను.
హ్మ్. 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 హ్మ్.
అలాగే మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న మినిస్టర్ వాళ్ళు కూడా వచ్చి నా ముంగట లక్ష రూపాయలు అట్లా ఇచ్చారు. ఎవరి కెపాసిటీ వాళ్ళు ఇచ్చుకుంటూ పోయారు అబ్బా. ఇక్కడ ఎవరిని మనం బ్లేమ్ చేయొద్దు, ఎవరిని అడగద్దు, అది కరెక్ట్గా కూడా కాదు, మనం ఎక్స్పెక్ట్ కూడా చేయొద్దు.
హ్మ్.
ఫస్ట్ ఆఫ్ ఆల్
హ్మ్. మీకు ఆహ్, వెంకటన్నకి ఎటువంటి అనుబంధ సంబంధం ఉండేది మంచిగా?
బ్రదర్స్ టైప్లో ఉంటుంది, మంచిగా అంత అన్నదమ్ముల్లాగా ఉంటుంది. ఎప్పుడైనా దగ్గరనే ఉంటుంది కదా.
హ్మ్.
మా ఇంట్లో ఏమైనా దావత్ అన్న వస్తుంది, మీ అన్న ఉంటుంది. షూటింగ్ అప్పుడు మమ్మల్ని బాగా చూసుకుంటుండే, ఆయనతో పాటే కూర్చోబెట్టుకుంటుండే.
హ్మ్.
నేను పెద్ద ఆర్టిస్ట్ చిన్న ఆర్టిస్ట్ అనేది బాగా ఉండకపోయేటి, అందరితో సమానంగా ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు అన్నవై బ్రహ్మానందం గారితో మాట్లాడుతారు అనుకో, మాకు ఉంటుంది కదా, మేము కూడా మాట్లాడాలా బ్రహ్మానందం గారితో అంటే అప్పుడు అన్ననే పరిస్థితి, అన్న ఇట్లా చిన్న ఆర్టిస్ట్ వస్తారు మేము కలిసి ఫోటో అట్లా ఫోటోలు కూడా తీపించిన ఉన్నాయి పెద్ద పెద్ద.
హ్మ్.
నేను ఎగ్జాంపుల్ బ్రహ్మానందం గారి పేరు, రవితేజ గారే కానీ, అప్పుడు నాయక్ సెప్పుడు మన రామ్ చరణ్ గారు, ప్రభాస్ గారితో యోగి చేసాము.
హ్మ్.
అట్లా అప్పుడు అందరితోటి కూడా మంచి ఈయన అందరు బాగా లైక్ చేస్తారు కదా. ఒకసారి ఫిష్ వెంకట నేను మాట్లాడినా నవ్వు వచ్చేది అందరికి, వాళ్ళు బాగా ఎంజాయ్ చేసేవాళ్ళు అప్పట్లో.
హ్మ్.
ఆయన డైలాగ్స్ కానీ ఆయన పంచ్ లైనర్స్ కానీ.
రైట్. ఆయనకి.